నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. మెదక్ జిల్లా చిన్న శంకరంపేట మండలం కామారం తండా గ్రామానికి సమీపంలో కంకర మిషన్ ఏర్పాటు చేస్తున్నందున ఆ మిషన్కు ఎలాంటి అనుమతులు ఇవ్వవద్దని మండల కేంద్రంలోని ఎంపీడీఓ, తహసీల్దార్ కార్యాలయం ముందు తండావాసులు ఆందోళన చేపట్టారు. అనంతరం ఎంపీడీఓ దామోదర్, తహసీల్దార్ మన్నన్కు వారు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా తాండావాసులు మాట్లాడుతూ కామారావు తండా గ్రామం అటవీ ప్రాంతానికి ఆనుకొని ఉన్నదని, మధ్యలో అనంతరెడ్డి అనే వ్యక్తి భూమిని కొనుగోలు చేసి అక్కడ ఉన్న గుట్టను బ్లాస్టింగ్ చేస్తున్నాడని తెలిపారు. దీంతో వన్యప్రాణులకు ఇబ్బందులు కలుగుతున్నాయని, బ్లాస్టింగ్ సమయంలో రాళ్ల దెబ్బలకు వన్యప్రాణులు సైతం మృతి చెందడం జరుగుతోందని, గ్రామస్తులకు కూడా కొంతమందికి గాయాలయ్యాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. కామారావు తండా గ్రామానికి నీటిని సరఫరా చేసే మంచినీటి బోరు సైతం ఆ ప్రాంతంలోనే ఉన్నదని, పగలగొట్టిన రాళ్లతో ఆ బోరు ప్రాంతంతో పాటు సూరప్పకుంటకు సంబంధించిన బఫర్ జోన్లో మొత్తం రాళ్లతో నిండిపోయిందని తెలియజేశారు. మండలంలోని ఇద్దరు నాయకుల సహాయ సహకారాలతో భూమిని కొనుగోలు చేసిన అనంతరెడ్డి తన ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ తండా ప్రజలకు, వన్యప్రాణులకు ఇబ్బందులు కలిగిస్తున్నారని పేర్కొన్నారు. అధికారులు స్పందించి కంకర మిషన్ ఏర్పాటుకు అనుమతులు ఇవ్వకూడదని వారు డిమాండ్ చేశారు. కంకర రాళ్లు పగలగొడితే వచ్చే దుమ్ముతో తండా ప్రజల ఆరోగ్యాలు దెబ్బతింటాయని, అదేవిధంగా బండ పగలగొట్టే సమయంలో వచ్చే శబ్దానికి చిన్నపిల్లలకు వినికిడి లోపం కూడా వస్తోందని అధికారులు స్పందించి తండా ప్రజలను కాపాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సక్కుబాయ్, మాజీ సర్పంచ్ లక్ష్మీ రాములు నాయక్, రేవంతన్న ఫోరం రాష్ట్ర అధ్యక్షులు మోహన్ నాయక్, రవిచంద్ర నాయక్, గణేష్ నాయక్, సక్రు నాయక్, సేనాపతి నాయక్, కిషన్ నాయక్, రూక్యా నాయక్, శంకర్ నాయక్, గోపాల్ నాయక్, రవీందర్ నాయక్, భీమా నాయక్తో పాటు తండావాసులు తదితరులు పాల్గొన్నారు.
చెరువు ఇది. చెరువులో రాళ్ళ వేసి చెరువు మొత్తం కబ్జా. ఇది.
భగవాన్ ముందు దాబ్ దిను.
న్యాయం చేయాలి గిరిజన ప్రాంత ప్రజలకు.
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి కామారం తాండ గిరిజన ప్రాంత ప్రజలకు.
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
సార్, మాకు కంపెనీ గురించి చాలా కష్టం ఉన్నది. అది రోడ్డు పెడతా అంటుండు, ఏదో ఏదో ప్లాన్ చేస్తుండు, పెద్ద పెద్ద ప్లాన్ చేస్తుండు. మా తండ దగ్గర ఉన్నది. 19 సర్వే నెంబర్ల మేమున్నాం, 18 సర్వే నెంబర్ల వాడు ఉన్నాడు. చాలా తక్లీఫ్ ఉంది మాకు సార్. అది కావద్దు మాకు, ఆ కంపెనీ కావద్దు.
ఏం కంపెనీ?
అది ఏమో రాళ్ళ కంపెనీ పెడతా అంటుండు.
రాళ్ళ మిషన్.
ఆ మిషన్ ఏదో పెడతా అంటుండు.
రాళ్ళు ఎగిరించి
ఎగిరి మా పొడి వచ్చి మా చేనులోనే పడుతుంది, మా మీద పడుతుంది, మా తండ మీద పడుతుంది. తండ దగ్గర, పర్లంగ్ దూరంలో లేదు. చాలా తక్లీఫ్ ఉంది సార్ మాకు. అది కావద్దు. ఆయనకు భూమి ఇచ్చినాము, ఆయన ఏమైనా చేసుకొని వేరే వేరే ఏదైనా పెట్టుకొని, కానీ ఇది పెట్టవద్దు. లేదు, అన్ని చాలా తక్లీఫ్ పెడుతుండు. అవతల ఫారెస్ట్ ఉంది, ఇవతల తండ ఉంది, మధ్యన ఆయన వచ్చి చిక్కిండు. ఇప్పుడు చెరువును ముంచేస్తుండు, అన్ని రాళ్ళు పడేస్తుండు. ఆ చెరువు, మా తండకచ్చే బోర్ ఆడనే ఉంది, ఆ బోరు కూడా ముంచేస్తుండు. చాలా తక్లీఫ్ పెడుతుండు. ఇక్కడికి వెళ్ళి అక్కడ బొరుతాడు, ఇక్కడికి వెళ్ళి అక్కడ బొరుతాడు, ఎన్నో ఎన్నో ప్లాన్లు చేస్తుండు. జర గట్టిగా మాట్లాడితే వాని జేబులో వేసుకుంటుండు. ఆ గది ఉన్నది, మాకు చాలా తక్లీఫ్ పెడుతుండు.
కంపెనీ పెట్టింది సార్, మాకు పోయడానికి తావు లేదు, మేకలు ఉన్నాయి సార్. మేము ఆనంద్ రెడ్డి ఏమో కంపెనీ పెడుతుంది సార్. ఆ రాళ్ళ కంపెనీ మాకు అవసరం లేదు. మాకు పోయడానికి తోవ లేదు, కట్టెలు తీసుకురావాలంటే కూడా తోవ లేదు, గొర్రెలు తీసుకుపోవాలి కూడా తోవ లేదు. ఎట్లా పోవాలి సార్ మేము? నీళ్ళ దగ్గరది బోరు, అది కూడా కప్పుతాని అంటుండు. అన్ని రాళ్ళు తీసుకొచ్చి సార్, అన్ని ఈ చెరువు మొత్తం నింపేసిండు.
మేము ఏమని కోరుతున్నామంటే, ఇంచుమించు 84లో మేము బోరేసినాం అన్న తండకు 2000 జనాభాకు తాగే బోరు అంటే అక్కడి నుంచి మాకు వాటర్ సప్లై అవుతుంది. టాంకీ కట్టినాం అప్పుడే. అప్పటి నుంచి ఇప్పటి వరకు కానీ ఇప్పుడు ఈ 2 సంవత్సరాల నుంచి మెల్లమెల్లగా చెరువును కబ్జా చేస్తూ కుడుకొస్తుండే పెద్ద పెద్ద రాళ్ళు గుండ్లు వేసుకొచ్చి. రెండోది, ఇక్కడ కంపెనీ వేసి కంపెనీతోటి మా ఈ జనాభాకు ఈ కంపెనీకి ఇట్లా ఓకే అయిందంటే మేము ఇక లేచిపోవుడు, ఇక మేము పిట్టలు ఎగిరిపోయినట్టు ఎగిరిపోవాలి, కానీ మాకు అక్కడ బతుకు తెలియలేదు. కాబట్టి దయచేసి ఎంఆర్ఓ గారు కానీ పై ఆఫీసర్లు కానీ మాకు దయచేసి ఈ ఎన్ఓసి కాకుండా మా పైన దయతలిచి మమ్మల్ని ఉంచాలంటే మా పైన దయతలిచి ఎన్ఓసి కాకుండా మమ్మల్ని కాపాడని మేము కోరుతున్నాం సార్. మరి ఇక్కడ నుంచి ఇది బీటీ రోడా ఏ రోడ్ అయినా కానీ దానికి శాంక్షన్ కావద్దు. మాకు అక్కడ చెరువు ఉంది, మా పశువులు ఉన్నాయి, పశువులతోని జీవనాధారం అవుతుంది మాకు. మేకలు కానీ గొర్రెలు కానీ మాకు ఆవులతోని మాకు చాలా ఉపాధి కలుగుతాం. మేము గిరిజన తండా వాళ్ళము, మేము లంబడ వాళ్ళము. కాబట్టి మేము మా తరతరాల నుంచి మేము పశువులు కాసే వాళ్ళం. కాబట్టి ఆ చెరువుతోనే మాకు ఆధారం. ఆ చెరువులో రాకుండా మాకు చేస్తుండ్రు. దయచేసి ఆ చెరువుకు మా దారి ఉంచండి. దారి ఉంచి మాకు అక్కడి నుంచి మేము అడవికి వెళ్ళాలంటే, పశువులు కాయడానికి అడవికి వెళ్ళాలంటే మాకు దారి లేదు. అడవికి కూడా మాకు దారి కావాలని మేము కోరుతున్నాం. మీరు దయచేసి దానికి తప్పు ఒప్పుకొని ఇది ముగించుకుంటున్నాం సార్. దీన్ని మీరు దయచేసి మీరు ఎంక్వైరీ పై ఆఫీసర్ నుంచి మీరు ఎంక్వైరీ చేయండి. మేము చెప్పేది ఏదైనా అవాదం ఉంటే మీరు ఎంక్వైరీ చేసి దాంట్లో సర్వే చేసి ఎంక్వైరీ చేసి మాకు ఏదైనా విషయం మాకు న్యాయం చేయగలరని కోరుతున్నాం సార్.
మిర్జాపల్లి తాండా అనుసంధానంలో ఫారెస్ట్ ఇబ్రాహీంపూర్ వల్లూరు ఫారెస్టులలో ఎన్ఓసి అడుగుతా ఉన్నారు కామారం శివర్ దగ్గర అనంతరెడ్డి గారు. ఆ ఎన్ఓసి ఇవ్వడం వల్ల ఈరోజు ఎన్ఓసి ఇస్తే అక్కడున్న మారుమూల గిరిజన ప్రాంత ప్రజలు ఇబ్బందులకు గురి అవుతూ ఉన్నారు. ఎందుకంటే అక్కడ ఆయన చేస్తున్న ప్లాన్ ఏంటంటే క్రషర్ మిషన్ గురించి. క్రషర్ మిషన్ అక్కడ పెడితే దుమ్ము ధూళి వల్ల ఇప్పుడు చాలా బ్లాస్టింగ్ పెడతా ఉన్నాడు. ఆ బ్లాస్టింగ్ వల్ల జంతువులకు పక్షులకు చాలా అసలు కొన్ని చనిపోయిన మేము చూసిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే మీకు తెలుసు ఇప్పటికి ఆ ఏరియాలో మేము 2 పులులు పట్టించినాము ఆ ఆవుల ప్రాబ్లం వల్ల. ఎందుకంటే ఆ రౌతుల బ్లాస్టింగ్ వల్ల ఆవులకు దెబ్బలు తగులుతూ ఉన్నాయి. అక్కడ నడుచుకుంటూ వెళ్ళే మనుషులకు రాళ్ళు రప్పలు తగులుతూ ఉన్నాయి. మా పొలాల పొంటి పడుతూ ఉన్నాయి. కానీ ఎందుకంటే ఆ సౌండ్ వల్ల చిన్నపిల్లల్లో ఆ కర్ణబేరి దెబ్బతినే పరిస్థితి ఉంది. వాళ్ళు ఒకవేళ ఈ క్రషర్ మిషన్ పెట్టిన తర్వాత ఆ తాండాలో ఉన్న దుమ్ము ధూళి, ఎందుకంటే మేము ఎక్కడో ఊరి నుంచి దూరంగా మారుమూల గిరిజన ప్రాంతం అంటే ఒక అడవులలో ఒక అడవిని నమ్ముకొని బతికే మా గిరిజన బిడ్డలము. ఆ అడవులకు వచ్చి ఫారెస్ట్ పక్కన వచ్చి మమ్మల్ని ఆడ నుంచి ఎలగొట్టే పరిస్థితికి వస్తుంది. ఇది ఎంతవరకు న్యాయము? ఎందుకంటే దాని అనంత్ రెడ్డి గారు, నువ్వు చేస్తున్న కథలు అందరికీ తెలుసు, కాకుంటే నాకు వీళ్ళు తెలుసు వాళ్ళు తెలుసు అనుకుంటున్నావు. మండలంలో ఒక ఇద్దరు నాయకులు ఉన్నారు. ఆ ఇద్దరు నాయకుల సహాయ సహకారాలతో వాళ్ళ మద్దతుతో ఈ పని చేస్తూ ఉన్నాడు. ఆ ఇద్దరు నాయకుల పేరు ఇట్లా త్వరలోనే బయట పెడతాము. మా ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోతాము. మా పెద్ద ఆయన మైనంపల్లి హనుమంతరావు గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ జరుగుతున్న అన్యాయాలు, అక్కడ ఉన్న అక్రమాలు, ఆడ చేస్తున్న ఏంది, ఏం చేస్తుండో అన్నీ వివరించి వాళ్ళ అధికారుల దృష్టికి తీసుకొచ్చి ఈ వీని కథలు బండారం బయట పెట్టే పరిస్థితి దగ్గరలో ఉంది. కాకుంటే అధికారులు దయచేసి మా గిరిజన ప్రాంతాల మీద, మా గిరిజన ప్రజల మీద దయచూసి వాళ్ళు ఎలాంటి పర్మిషన్ ఇవ్వకుండా, ఒక అవసరం ఉంటే మీరు తాండకు రండి, అక్కడ వచ్చి మీ సిచ్యువేషన్ చూడండి. ఆ సిచ్యువేషన్ చూసిన తర్వాత వాళ్ళకి ఇవ్వాలా ఇవ్వవద్దో, ఎందుకంటే డబ్బులతో లొంగి మారుమూల గిరిజన ప్రాంతాల బిడ్డలకు పొట్టున కొట్టొద్దని చెప్పి మీ అధికారుల దృష్టికి తీసుకొస్తున్నా. కాకుంటే ఆడ బఫర్ జోన్ ఉంది, చెరువుల బఫర్ జోన్లో ఉన్న రాళ్ళ రప్పలు అన్నలు పాడేసారు. మీ మీడియా మిత్రులకు చెప్తా ఉన్నా, మీరు ఒకరోజు రేపా ఎల్లుండి ఒకరోజు అక్కడ వచ్చి మీరు విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత అక్కడ తెలుస్తుంది అసలు ఏందో అది. తర్వాత మీరు అందరు అధికారుల దృష్టికి మేము మాకంటే ఎక్కువ మీరు తీసుకుపోయి ప్రజలకు, మా గిరిజన ప్రాంతాలకు, మా గిరిజన ప్రజలకు మీరు సహకరించి జీవితాంతం రుణపడి ఉంటారని చెప్పి కామారం తాండా, మిర్జాపల్లి తాండా తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.